భారతీయులమందరం ముష్కరుల దాడిని, ముష్కరుల దాడిని, ముష్కరుల దాడిని. భారత్ మాతాకి! ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం! పాక్ ప్రేరిత ఉగ్రవాదం, పాక్ ప్రేరిత ఉగ్రవాదం! రక్షించుకుందాం, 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 రక్షించుకుందాం. పాక్ ప్రేరిత ఉగ్రవాదం, పాక్ ప్రేరిత ఉగ్రవాదం! భారత్ మాతాకి, భారత్ మాతాకి!
కాశ్మీర్ కాల్పులలో ఇరవై ఆరు మంది మన భారతీయులు పాకిస్తాన్ ఉగ్రవాదులు పొట్టన పెట్టుకున్నారు. ఇది చాలా బాధాకర విషయం. యావత్తు మన భారతదేశం అందరూ కూడా ఒక పాటు ఒక్కసారి ఉలిక్కిపడి అందరూ కూడా ఒక రకమైన బాధలోకి వెళ్ళిపోయింది. ఇది పాకిస్తాన్ పిరికిపంద చర్య మనం అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ ఫస్ట్ నుంచి వాళ్ళ బుద్ధి, పాకిస్తాన్ బుద్ధి మన వక్ర బుద్ధిగానే మన ఇండియా పైన దాడి చేస్తూనే ఉంది. వాళ్ళు డైరెక్ట్గా వచ్చి మన అటాక్ చేయకపోయినా ఈ విధంగా మన ఇండియా పైన వాళ్ళు దాడి చేస్తున్నారు. అగా అమాయకుల పైన ఇరవై ఆరు మంది అమాయకులు చనిపోయిన వాళ్ళు కొంతమంది ఐదు రోజుల క్రితం కూడా పెళ్ళైన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు హనీమూన్కి పోయి ప్రాణాలు కోల్పోయారు. అది చాలా బాధాకర విషయం. ఇలాంటి చర్యలు ఇలాంటి ఇలాంటి మళ్ళీ జరగకుండా తీసుకుని పాకిస్తాన్కి తగిన బుద్ధి చెప్పే విధంగా మన ఇండియన్ గవర్నమెంట్.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.